హలో అందరికీ, welcome back to my channel. ఇన్స్టాంట్గా పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది క్యారెట్తో అయితే నేనైతే ఇవాళ క్యారెట్ పచ్చడి ఎట్లా చేయాలనో చూపిస్తా, మస్తు టేస్ట్ ఉంటుంది. క్యారెట్ పచ్చడి అని ఆశ్చర్యపోకండి, నిల్వ పచ్చడి అన్నమాట. రెండు నెలల దాకా నిలువ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, కొలతలతో చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
క్యారెట్లు ఊరికే తినమన్నా ఎవరు తినరు, అలాగే కర్రీ చేసినా కూడా ఎవరు తినరు కదా. అయితే ఇట్లా ఒకసారి పచ్చడి ట్రై చేయండి. ఇట్లా ఒక పావు కేజీ దాకా క్యారెట్లను తీసుకొని నీట్గా కడుక్కొని పీల్ చేసుకొని నీట్గా తుడుచుకొని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఆ తర్వాత పచ్చడి కోసం పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇట్లా స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని గిన్నెలో ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ దాకా ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని అట్లనే ఇట్లా ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పోపును అనేది చల్లారబెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఈలోపు ఇట్లా ఒక రెండు ఎల్లిగడ్డలను తీసుకొని పాయలు తీసుకొని ఇట్లా కచ్చపచ్చగా దంచి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చడిని కొలతల ప్రకారం చెప్తాను. ఇట్లా ఒక కప్పుతో కొలుచుకోవాలన్నమాట. ఈ కప్పుతో నాకైతే రెండు కప్పులు వచ్చినాయి ముక్కలు. రెండు కప్పులకి హాఫ్ కప్పు కారము, పావు కప్పు ఉప్పు అనేది వేసుకోవాలి. నాలుగు కప్పులకి ఒక కప్పు కొలత అన్నమాట కారము. హాఫ్ కప్పు వచ్చేసి ఎంత క్వాంటిటీ చేసినా ఇట్లా పెట్టుకోండి, తప్పకుండా ఒక రెండు నెలల వరకు నిలువ ఉంటుంది పచ్చడి అనేది. ఇట్లా కొలుచుకున్న తర్వాత నూనె చల్లారబెట్టుకున్నాం కదా, చల్లారపెట్టిన ఆయిల్లోనే మనం మసాలాలు అనేవి యాడ్ చేసుకోవాలి. అంటే కారం, ఉప్పు. ఇట్లా రెండు కప్పులకి హాఫ్ కప్పు దాకా కారము, అట్లనే ఇట్లా ఒక పావు కప్పు దాకా ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కారంలో కూడా ఉప్పు వేసి పట్టిస్తాం కదా. ఆ తర్వాత జీలకర్ర మెంతులు రోస్ట్ చేసిన పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ దాకా వేసాను. మీ దగ్గర ఆవపొడి ఉంటే ఖచ్చితంగా ఆవపొడి అనేది వేసుకోండి. నేను వేయలేదు, ఎందుకంటే కొంచెమే కాబట్టి వేయలేదు. ఒకవేళ ఆవపొడిని వేసుకుంటే ఒక పావు కప్పు దాకా ఆవపొడిని కూడా వేసుకోండి. తర్వాత ఈ ఆయిల్ని తీసుకెళ్ళి క్యారెట్ ముక్కలలో వేసుకోవడమే. ఆ తర్వాత మనం దంచి వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇట్లా వేసి అన్నీ కలిసేలాగా క్యారెట్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి చేయితోనే. ఎంత టేస్ట్ ఉంటుందో, ముక్క కూడా అస్సలు మెత్తబడదు, చాలా క్రిస్పీగా ఉంటుంది. మనం చిన్న ము చిన్న మామిడికాయలు వచ్చినప్పుడు పచ్చడి పెట్టుకుంటాం కదా, అట్లా టేస్ట్ వస్తుంది క్యారెట్ పచ్చడికి. అంతా క్యారెట్ ముక్కలకు పట్టే విధంగా ఇలా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది ఒక టూ అవర్స్ ఊరితే సరిపోతుంది, తినేయచ్చు. తర్వాత వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. ఆ తర్వాత ఇట్లా ఒక నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయ రసాన్ని క్యారెట్ పచ్చడిలో వేసుకోవడమే. ఈ నిమ్మకాయ పులుపు అనేది క్యారెట్ ముక్కలకు పట్టి పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయి క్యారెట్ ముక్కలు, అస్సలు తీయగుండవు, డౌట్ అవసరం లేదు. ఇట్లా పిండుకొని మళ్ళీ ఈ క్యారెట్ ముక్కలకి ఈ నిమ్మరసం అనేది పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. అంతే, మన టేస్టీ టేస్టీ క్యారెట్ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందో మీరు కూడా చేసుకొని తినుర్రి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.